Ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. గోల్డ్ జ్యువెలరీ విఏ పై flat fifteen percent off, silver jewellery పై flat twenty percent off. Mukunda jewellery.
Hi hello నమస్తే, welcome to Telugu popular T V. Jubilee Hills లో ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు మనతో పాటు అయితే కనుక కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఎన్నో ఇయర్స్ నుంచి పార్టీకి సేవలు అందిస్తున్న Srinu Yadav గారు అయితే ఉన్నారు. ఈ ఉప ఎన్నికల గురించి అలాగే నవీన్ యాదవ్ గారి గురించి ఇక్కడ ప్రజలు ఏమంటున్నారు అనేది అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నావు.
ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి జూబ్లీ హిల్స్ మీదనే అందరి కన్ను పడింది హైదరాబాద్లో. సో ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఈ యొక్క ఉప ఎన్నికలు మరి ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఇది ఒక చిన్న పార్టీది. పి జనార్దన్ రెడ్డి నెంబర్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి మేము అతని వెంబడి చేస్తూ వచ్చాము. నేను చిన్న శ్రీశైలం యాదవ్ గారు. ఇది మాకు జూబ్లీహిల్స్ ఏం పెద్ద పని కాదు, ఇది ఒక చిన్న పార్టు. అందులోనే మా యొక్క అన్నయ్య కొడుకు పుట్టి ఈ పార్టీలో మరి సేవ కార్యక్రమానికి ముందుకు వచ్చినందుకు ప్రజలు కూడా ఆలోచించి ఆయన చేసే కార్యక్రమాల అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని మేము కోరుతున్నాము.
ఓకే, ఇప్పుడు ప్రజలు చూసుకున్నట్లయితే కనుక చాలామంది గోపీనాథ్ గారు అంటే ఒక సెంటిమెంట్ ఉంది, ఆయన చనిపోవడం వల్ల ఒక జాలి అనేది చూపిస్తారు. సో ఎన్నికల్లో కొంచెం రిజల్ట్ అనేది అటువైపు మగ్గు చూపిస్తుందని అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
ఆయన ఏమైనా మంచి పనులు చేస్తే సానుభూతి ఉండడానికి ఆరు సార్లు సాయన గెలిచిన కంటోన్మెంట్లో మళ్ళీ వాళ్ళ కూతురు నుంచి ఉంది. చనిపోయిన ఆరు నెలలకే ఆడ కూడా సానుభూతి, వాళ్ళ కూతురు చనిపోతే కూడా మళ్ళీ చెల్లె నుంచి ఉంటే సాను ఓటు వేసిన కాంగ్రెస్ పార్టీ శ్రీ గణేష్ గెలిచిండు. ఇళ్ళకైనా బీజేపీలకైనా వచ్చి కాంగ్రెస్ టికెట్ ఇచ్చి గెలిచిండు. మరి మేము మా పుట్టుకనే మొత్తం సెవెంటీ ఎయిట్ నుంచి పి జనార్దన్ రెడ్డి ఒక శిష్యులము. ఆ శిష్యుల కడుపులో నవీన్ యాదవ్ పుట్టిండు, చిన్న శ్రీశైలం కడుపులో. అందుకే ఆయన కూడా మేము ఎప్పటి నుంచో పార్టీకి విష్ణువర్ధన్ రెడ్డి పార్టీలో ఆయన పుట్టక ముందు నుంచి కూడా మేము కాంగ్రెస్ వెంబడి ఉన్నాము. ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ జెండా ఉండనీయా అనడం చాలా తప్పు అతని బాబుది. కనుక మేము ఇక్కడ కాంగ్రెస్ జెండానే నవీన్ యాదవ్కి ఇచ్చిన ఎవరికి ఇచ్చినా మేము ఇక్కడ కాంగ్రెస్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం. కాంగ్రెస్ తప్పకుండా కాంగ్రెస్నే గెలిపిస్తాం ఇక్కడ.
ఓకే ఓకే సో ప్రచారంలో మాగంటి సునీత గారు గోపీనాథ్ గారిని గురించి కొంచెం ఎమోషనల్ అయ్యి కొంచెం ఏడవడం అయితే జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ కొంతమంది నేతలు వచ్చేసి అవి ఏడుపు ఎందుకు ఏడవాలి, అదంతా కావాలనే ఓట్లను తిప్పి వాళ్ళ వాళ్ళ వైపు తిప్పుకోవడానికే ఏడుస్తుంది అనేసి అంటున్నారు. దీని గురించి బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే కనుక ఇది మహిళలను ఇలా దూషించడం, ఇలా అనుకోవడం కరెక్ట్ కాదు అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
అదైతే కరెక్ట్ అమ్మా. ఎవరైనా భర్త చనిపోతే ఏడుస్తారు, కావున వీళ్ళు కూడా అనడం చాలా తప్పే. ఆమె కూడా ఇప్పుడు చని భర్త చనిపోతే మరి ఇంట్లో ఉండాలి కానీ మరి ఎలక్షన్లో కొట్లా నీకు ఎందుకు రావాలి? చనిపోయిన నెల కూడా కాలే ఆమె రాజకీయంలోకి వచ్చింది. మరి ఏడు ఏడువకు ఏడుపు రాకుంటే ఏమొస్తుంది?
అంటే గోపీనాథ్ గారి ఆశయాలను భార్యగా నేను నెరవేరుస్తానని ముందుకు వచ్చిండొచ్చు కదా, ఇట్లా అనుకోవచ్చు కదా.
ఆయన ఏమి ఇక్కడ ఏం అభివృద్ధి కార్యక్రమం ఏం చేయలే.
సార్, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయి చనిపోయిన తర్వాత ఆయన ఆశయాలు మిగిలిపోయినాయి, దానివల్లనే నేను ఇలా ఇలా పార్టీలోకి రావడం జరుగుతుంది, ఎన్నికల్లో నిలబడడం జరుగుతుంది అని అంటుంది. దీని గురించి ఏమంటారు?
అమ్మ ఆయన తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ ద్రోహి. ముందు తెలుగుదేశం పార్టీలో మేమే గెలిపించినాం టీడీపీలో ఉన్నప్పుడు ఫోర్టీన్లో. అప్పుడు కొద్ది పార్టీలో నవీన్ యాదవ్ ఓడిపోయిండు. కనుక ఆయన టీడీపీని మొత్తం అమ్ముకొని బీఆర్ఎస్కు టీడీపీ అధ్యక్షుడు ఉండే కేసీఆర్ తోటి అమ్ముడు పోయి రాష్ట్ర హైదరాబాద్ అధ్యక్షుడు టీడీపీ ఉన్నప్పుడు బీఆర్ఎస్కి అమ్ముడు పోయి కార్పొరేటర్ టికెట్లు కూడా అన్ని అమ్ముకొని బీఆర్ఎస్లో చేరడం జరిగింది. అతను గతంలో ఏముండే ఇప్పుడు ఏమున్నాడు? కేటీఆర్ బినా బినామీ అతను. అతను చేసింది ఏం లేదు. రోడ్లు చూడండి, కమెటాలు చూడండి, మా సంజయ్ గాంధీ నగర్కు రండి, ఆ కమెటాలంతా గులగొట్టించిండు. అది పంచబావి ఉండే అది.
ఓకే, ఇప్పుడు ఓట్లు అనేవి ఇప్పుడు ఫేక్ ఓట్లు అని బయటపడినాయని కేటీఆర్ గారు అంటున్నారు. మూడు వందల ఓట్లు జూబ్లీ హిల్స్లో ఫేక్ అని నడుస్తుందని అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
అవన్నీ గోపీనాథ్ చేసినాయి మాకు తెలుసు కదా. ఆ ఫేక్ ఓట్లు గీ ఓట్లు అప్పుడు ఆయన చేసే గెలిచిండు. లేకుంటే ఇప్పటిదాకా ఎవరు మాకు ఫేక్ అనేది తెలియదు. ఓటు మా ఓటు మేమే చూసుకోలేక సమయం టైం లేదు మాకు. ఫేక్ ఓటు తయారు చేసింది గోపీనాథ్.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారి సో సోదరుడైనటువంటి వెంకట్ గారి పేరు మీదనే మూడు ఓట్లు అనేవి ఓటర్ ఐడి కార్డులు బయటపడ్డాయి అనేసి చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
అవన్నీ అవన్నీ తప్పుడు ప్రచారము. ఈ బీఆర్ఎస్లో ఒక పని కట్టుకొని అవన్నీ ఫేస్బుక్లలో అవన్నీ ఇన్స్టాగ్రామ్లో అవన్నీ వాయిస్ మెసేజ్ పెట్టి అవన్నీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కనుక అవన్నీ మానుకుంటే చాలా మంచిగా ఉంటుంది. లేకుంటే దాని మీద మేము కూడా సీరియస్గా రావాల్సి వస్తుందని మేము చెప్తున్నాం.
ఓకే, సో ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంచెం వ్యతిరేకత అనేది చోటు చేసుకుంది, హైడ్రా కావచ్చు దీనివల్ల. సో ఇలాంటి క్రమంలో మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్. సో ఎలా ఉండబోతోంది?
అమ్మ హైడ్రా అంటే చెరువు మన దగ్గర రాలే కదా, చెరువు దగ్గర మనం పోయినాం. అది మన ప్రజల కోసమే చేస్తున్నాను హైడ్రా రంగనాథ్ సార్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ చెరువులలో కట్టుకోవద్దు అంటుర్రు. ఇప్పుడు చెరువులలో కట్టుకుంటే ఇప్పుడు నీళ్ళు ఎక్కడ పోతాయి, ఇళ్ళకి రాకుండా ఎక్కడ పోతాయి? అది ప్రజలకు ఇప్పుడు తెలుస్తలేదు. మన అందరి కోసమే వాళ్ళు చేసేది, వాళ్ళ ఇంటి కోసం కాదు. ఉట్టి పేరు బదలాం చేయడానికనే ఇది ఒకటి కంకణం కట్టుకురు. కానీ కాళేశ్వర కాళేశ్వరం లెక్క మింగేసి కుటుంబము మొత్తం హరీష్ రావు, కేటీఆర్ గారి లక్షల కోట్లు మింగేసి కదా మన, అందుకే అక్కడ ఓట్లు వేసి వాళ్ళకు.
ఓకే, సో ఇప్పుడు ప్రచారం సాగుతోంది, ప్రజల నుంచి ఆదరణ ఎలా ఉంది నవీన్ యాదవ్ గారికి? ఆ హోప్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి అనేసి మీరు అనుకుంటున్నారు?
మీలాంటి అక్క చెల్లెళ్ళు అమ్మ అమ్మ తల్లులందరిది ఆశీర్వాదంతో నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతో గెలుస్తాడు. యూత్ కూడా ఫాలోవర్స్ బాగున్నారు. కావున మా పెద్దల ఆశీర్వాదం ఉంది, పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం ఉంది.
ముఖ్యంగా మహిళలు చాలా ఉంది ఆ బాబుకు ఆశీర్వాదం.
ఓకే.
ఆయన కూడా శ్రీ శ్రీమంతం చేసుకుంటో లేదో కానీ వాళ్ళ తల్లికి ఎంతోమంది తల్లులకు శ్రీమంత కార్యక్రమం చేసి చాలా గొప్ప పెద్ద గొప్ప మనసు. అదొక ఆలోచన వచ్చినందుకు అతనికి ఇంకా ఎన్నో కార్యక్రమం చేయాలి మహిళలకు అని మేము కూడా కోరుచున్నాం.
ఓకే. సో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల మీద పెద్ద పీట వేసింది. అంటే ఇప్పుడు టూ ఇయర్స్ కావస్తుంది ఆ ప్రభుత్వం ఏర్పడి. టూ ఇయర్స్లో గుర్తుకు రాని బీసీ ఓటర్లు ఇప్పుడే ఎందుకు గుర్తుకొచ్చారు? అంటే ఓట్లు అనేవి పక్కకు పోకుండా ఏమన్నా చేస్తున్నారు అనేసి కొంతమంది అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
మీకు ఇదే ఉదాహరణ, బీసీల గురించి ప్రేమ ఉండబట్టుకనే బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చింది ఇక్కడ జూబ్లీహిల్స్లో. వేరే పార్టీ వాళ్ళు నియమని చూస్తా, బీఆర్ఎస్ వాళ్ళు నియమను, బీజేపీ నియమను, బీసీల మీద ప్రేమ ఉండబట్టుకనే బీసీకి ముందు డిక్లేర్ చేసిండు.
ఓకే. సో సో చూసారు కదండి, ఏదైతేనేమి నవంబర్ పద్నాలుగో తే పదకొండవ తేదీన మనకైతే ఎలక్షన్స్ నడుస్తున్నాయి జూబ్లీ హిల్స్లో. అలాగే నవీన్ యాదవ్ గారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అక్క చెల్లెల ఆదరణ ఉంది. అలాగే జూబ్లీ హిల్స్ ప్రజలందరూ ఖచ్చితంగా ఆదరిస్తారు. ఎన్నో సేవా కార్యక్రమాలు అనేవి చేపట్టి అందరికీ సమన్యాయం చేయడం జరిగింది. అందరినీ బాగా చూసుకుంటున్నారు ఇక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలందరినీ. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారే వస్తారనేసి ఇక్కడ మనకి కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
ఇంకోటి కూడా చెప్తాను, ఇల్లు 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 గోపీనాథ్ అతని అధికారం ఉన్నప్పుడు నవీన్ యాదవ్ ఇల్లు ఎన్నోసార్లు మున్సిపాలిటీ తెచ్చి కూలగొట్టడం జరిగింది. ఒక్కసారి అయింది, రెండు సార్లు అయింది. ఇప్పటికీ ఆ ఇల్లు మీరు చూ చూస్తూనే ఉన్నారు. మొత్తం కూలగొట్టడానికి మరి దాంతో ఫైట్ చేసి కోర్టుకు పోయి ఇల్లు కూడా దాన్ని సాధించుకున్నారు. ఆ ఇల్లు మొత్తం తీసేయాలని ఇప్పటికీ కంప్లైంట్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని మాకు ఆయనకి ఏం పర్సనల్ ఏం లేదు.
ఓకే. సో చూసారు కదండి, సపోర్ట్ అయితే చాలా ఉంది నవీన్ యాదవ్ గారికి. అలాగే కాంగ్రెస్ నేతలందరూ కూడా మేమున్నాము, నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేస్తాము అనేసి అంటున్నారు. ఏదైతేనేమో మనము ఒక వన్ మంత్ వెయిట్ చేసి చూస్తే కనుక జూబ్లీ హిల్స్లో ఎవరు విజయం సాధిస్తారు అనేది అయితే మనకు తెలుస్తుంది.